Praise lord. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ప్రభునందు ప్రియులైన వారందరికీ ప్రభు పేట వందనాలు. ఈ రోజున రెండు సందర్భాల గురించి మనం మాట్లాడుకుందాం. మొదటిది, మోషే టైంలో ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం దాటిన సందర్భం, యెహోషువ టైంలో ఇశ్రాయేలు ప్రజలు యోర్దాను దాటిన సందర్భం. ఈ రెండు సందర్భాలు మనం గమనించినట్లయితే, ఈ ఎర్ర సముద్రం దాటేటప్పుడు వాళ్ళు ఐగుప్తు నుంచి బయలుదేరేటప్పుడు దేవుడు వాళ్ళకి ఎటువంటి సిద్ధపడటానికి అవకాశం ఇవ్వలేదు. మీరు వెంటనే బయలుదేరి వెళ్ళండి, ఉన్న పాలుగా మీరు బయలుదేరి వెళ్ళమన్నప్పుడు వాళ్ళు చేతికి దొరికిన వస్తువులు, చేతికి దొరికిన ఆహార పదార్థాలు తీసుకుని వాళ్ళు ఉన్న పాలుగా వాళ్ళు బయలుదేరి ఈ ఎర్ర సముద్రం దాటుతారు. ఇక్కడ యోర్దాను దాటేటప్పుడు దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. 3 రోజులు, మనకు 3 రోజులు టైం ఉంది. 3 రోజులలో మనం యోర్దాను దాటబోతున్నాం, కాబట్టి మీరు సిద్ధపడండి, ఆహార పదార్థాలన్నీ సిద్ధపాటు చేసుకొని, కావాల్సిన వస్తువులన్నీ సిద్ధపాటు చేసుకుంటే మనం యోర్దాను దాటి కనాను వెళ్దామని చెప్తారు. ఇక్కడ యోర్దాను దాటేటప్పుడు దేవుడు సిద్ధపడటానికి అవకాశం ఇచ్చాడు. ఎర్ర సముద్రం దాటేటప్పుడు అవకాశం ఏం లేదు, ఉన్న పాలుగానే బయలుదేరమని చెప్పాడు. ఈ రెండు సందర్భాలు మనం గమనించినట్లయితే, ఎర్ర సముద్రం అనేది ధర్మశాస్త్రం అనుకుంటే, ధర్మశాస్త్రంలో పాపానికి మరణమే శిక్ష, కంటికి కన్ను పంటికి పన్ను అన్న మరొక అవకాశం లేదు. ఈ యొక్క క్రొత్త నిబంధన వచ్చేసరికి దేవుడు మనకి సిద్ధపడటానికి, దేవుని దగ్గర రావటానికి, ఒకవేళ మనం దేవుని దూరంగా ఉంటే, పాపంలో ఉంటే, దేవుని దగ్గర రావటానికి, మనం దేవుని దగ్గరికి మనం సరి చేసుకోవటానికి దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. కాబట్టి ధర్మశాస్త్రంలో అటువంటి అవకాశం లేదు. క్రొత్త నిబంధనలు యేసుక్రీస్తు కాలంలో మనకి క్రొత్త నిబంధనలో మనకు అవకాశం ఇచ్చాడు. దేవుని దగ్గర రావటానికి, పరలోక రాజ్యం వెళ్ళటానికి సిద్ధపడటానికి అవకాశాన్ని మనం ఇచ్చాడు. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకుందాం. దేవునితో మనం దేవుని మాటలు దీవించును గాక. ఆమేన్.